newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం. ప్రజాసేవే తన జీవిత లక్ష్యం అని సీనియర్ పొలిటీషియన్ రేగేటి షణ్ముఖరావు అన్నారు. బుధవారం ఆంగ్ల నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా ఆయన స్థానిక సిహెచ్సిలో రోగులకు పండ్ల పంపిణీ చేశారు. అనంతరం ఆయన స్థానిక విలేకరులతో మాట్లాడుతూ నిరాడంబర రాజకీయ నాయకుడిగా పేరుపొందిన డాక్టర్ జయప్రకాష్ నారాయణ స్థాపించిన లోక్ సత్తా పార్టీలో చేరి రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన నేను నేటికీ రాజకీయాలను సేవకు మార్గంగానే భావించానని, ప్రజాసేవ కోసమే రాజకీయాల్లో ఉన్నానని, ప్రజా ప్రయోజనాలను నెరవేర్చడమే నా జీవిత లక్ష్యంని ఆయన అన్నారు. రాజకీయాల్లో అందరివాడుగానే ఉన్నానన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు పాతపట్నం మేజర్ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తారా అని విలేకరులు అడిగిన ప్రశ్నకు ఆయన అవును అని సమాధానం ఇచ్చారు. ప్రజలు ఆశీర్వదిస్తే పాతపట్నం పంచాయతీ అభివృద్ధికి గట్టి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతోపాటు పాతపట్నం గ్రామ పెద్దలు ఎరుకోల వెంకటరమణ, మజ్జి భుజంగరావు, మాజీ పోలీసు అధికారి శివాజీ రెడ్డి, సీనియర్ పొలిటిషియన్ గంగువాసు, బాడన తాతబాబు, కొంచాడ బాబురావు, మంగె రామారావు, ఎస్సీ సంఘ నాయకులు తొగరి లక్ష్మీనారాయణ, కామరాజు, ఎడ్ల గోవిందరావు, అప్పారావు, అప్పన్న, బొమ్మాలి వెంకటరమణ, వెంకటరావు, మురళి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నూతన సంవత్సర మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా పాతపట్నం ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా గౌరవనీయులైనటువంటి పాతపట్నం ఎమ్మెల్యే ఎంజీఆర్కి నూతన సంవత్సరాలు తెలుపుకుంటూ, నాతో పాటు ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు వాసు గారికి, అలాగే భుజంగరావు గారికి, అలాగే కామరాజు గారికి, అలాగే ప్రధాన్ గారికి, అలాగే తాతబాబు గారికి, అలాగే అప్పారావు గారికి, అప్పన్న గారికి, అందరికీ కూడా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు జనవరి 1 కార్యక్రమానికి, ఈరోజే కాదు గతం నుండి కూడా ఈ కార్యక్రమం అనేది నాకు రన్ అవుతూనే ఉంది. ప్రతి సంవత్సరం కూడా జనవరి 1 కార్యక్రమం చేయడానికి నేను నిశ్చయించుకొని చేయడం జరుగుతుంది.
రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు పాతపట్నం మేజర్ పంచాయతీ ప్రెసిడెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తారని వింటున్నాం, ఎంతవరకు నిజం సార్?
అసలు అది నేను చెయ్యాలంటే ఆలోచనతో ఉండడం జరిగింది. నా పేరు షణ్ముఖరావు, నా వృత్తి వైద్య వృత్తి. గత 20 సంవత్సరాలుగా పాతపట్నంలో కీలకమైనటువంటి స్థాయిలో రాజకీయం చేయడం అని జరుగుతుంది. అదేవిధంగా నా వైద్య వృత్తి ప్రకారం కూడా పాతపట్నం ప్రజలకి, పాతపట్నం పరిసర ప్రాంతాల్లో కూడా నేను సేవలు అందించడం జరిగింది. నాకు ప్రజలు, మీరు, నా మిత్రులు, నా మీడియా మిత్రులు, మీరు అందరూ అవకాశం ఇస్తే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
అభివృద్ధికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా?
సరే సరే, వచ్చేస్తాను.
సార్, చాలా మంచి క్వశ్చన్ వేశారు సార్. పాతపట్నం అభివృద్ధి అంటే ఇంతవరకు ఉన్నటువంటి పరిపాలన ఒక విధంగా ఉంటుంది. నేను నా క్యారెక్టర్ మీకు ఒకసారి చెప్తున్నాను. 2006లో లోక్సత్తా పార్టీ జయప్రకాష్ నారాయణ గారి ఆశయాలతో నేను రాజకీయాల్లోకి వచ్చాను. మరి జయప్రకాష్ నారాయణ అంటే కరప్షన్ లేని వ్యక్తి. నా మైండ్ జయప్రకాష్ నారాయణ పార్టీలో చేరిందంటే నా మైండ్ ఏ విధంగా ఉంటుందో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. నేనైతే నిరాడంబరంగా పనిచేస్తూ అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటానని మీకు హామీ ఇస్తున్నాను.
అదే సార్, అభివృద్ధి పరంగా ఎలా ముందుకు వెళ్తారని?
అభివృద్ధి పరంగా అంటే డెత్ సర్టిఫికేట్ నుండి బర్త్ సర్టిఫికేట్ వరకు, హౌసింగ్ నుండి సర్టిఫికేట్స్ వరకు ప్రతిదీ కూడా గవర్నమెంట్ వారు నిర్ణయించినటువంటి ఫీజులకు మాత్రమే పాతపట్నం పంచాయతీ పనిచేస్తుంది. పంచాయతీ లెవెల్ స్టాఫ్ పనిచేసే విధంగా నేను చూస్తాను.
ముందు ప్రతి ఒక్కరు ఇదే మాటలు వేస్తారు కదా, అంటే మీరు ముందు ఒకవేళ మీకు ప్రజలు ఆశీర్వదించి మీకు అవకాశం ఇస్తే ముందు ముందు కూడా అదే మాట మీద ఉంటారు?
సార్, మీకు ముందు చెప్పాను, నా క్యారెక్టర్ చెప్పాను, ఇదే మాట 100% ఉంటాను. పాతపట్నం అమ్మవారి పాదాల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను సార్, నేను ఇదే స్థాయిలో ఇదే మాట మీద నిలబడతానని మీకు అందరికీ నేను మాటిస్తున్నాను.